ఇక్కడే పైన శ్రీ హనుమంతుని యొక్క గుడి ఉన్నదట. ఈ కొండపైన ఆంజనేయ స్వామి వెలిసిండని చెప్పేసి మళ్ళీ నైమిశారణ్యంలోనే విష్ణుకుండు దగ్గర స్నానం చేసి లలితామాత స్వయంభుగా వెలిసిన లలితామాత దర్శనం చేసుకొని ఆ నుండి ఆంజనేయ స్వామి దర్శనానికై ఈ కొండ మీదకి వచ్చినాం. అబ్బా, కొద్దిసేపు ఎక్కినవో లేదో అప్పుడే మోసొచ్చేస్తుంది. ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు వచ్చినాం. రానా మా భక్తులంతా రండి రండి రా, లేట్ అవుతుంది. భక్తులంతా కొండ ఎక్కి ఆంజనేయ స్వామి దర్శనం కోసం వస్తున్నారు. ఇక్కడి వాతావరణం చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఈ పక్కనే ఒక నది ఉన్నది, గోముఖి నది. ఆ నది చరిత్ర కూడా చాలా పెద్దది, అది కూడా మీకు తెలియజేస్తా. బోలో.
श्री राम राम और रावण का जब युद्ध हुआ तब विभीषण ने जो है अहिरावण का रूप रख करके पाताल लोक में बलि देने के लिए ले गया।
ఓకే,
वहाँ पे जब ध्यान धर के हनुमान जी ने देखा, वहाँ जा कर के उसका वध किया और अपने कंधों पे बिठा करके यहीं पे प्रकट हुए। Hanuman Ghadi ये है, इसीलिए स्वयंभू हनुमान जी कहे जाते हैं, यहीं पे प्रकट हुए थे।
कौन सा एरिया ये गांव?
ये Hanuman Ghadi है, Naimisharanyam
Naimisharanya Hanumangarh.
जी।
हाँ ओके, धन्यवाद। जय श्री राम। चल
ये अष्टम वैकुंठ है। कहा गया है कि तीर्थ वर नैमिष विख्याता अति पुनीत साधक सिद्धदाता।
ओके। हम्म
तीर्थों का वर है Naimisharanyam.
हम्म
बारात में दूल्हे को वर बोलते हैं, समाज में श्रेष्ठ व्यक्ति को वर बोला जाता है।
हम्म
ऐसे ही चाहे तीर्थों में दूल्हा कह लो या सर्वश्रेष्ठ कह लीजिए, ये Naimisharanyam जो है तीर्थ वर नैमिष विख्याता, नैमिष विख्यात है।
हम्म ओके।
हर जगह आप लोग जाते हैं तो पुनीत जगह मिलती है, मगर Naimisharanyam को गोस्वामी तुलसीदास जी ने कहा अति पुनीत साधक सिद्धदाता। ये सिद्धदाता ये हर जगह पुनीत जगह है, मगर Naimisharanyam अति पुनीत है।
అధిపుని సాధక్ సిద్ధిదాత. ఓకే.
और तीर्थवर नैमिष विख्याता अति पुनीत साधक सिद्धिदाता, साधकों को सिद्धि देने वाला।
ఓకే.
जो अन्य जगहों पर पूजा पाठ किया जाता है, दसियों हजार वर्ष जो पूजा पाठ साधु संत अन्य जगहों पे करते थे, नहीं जो फल मिलता था, यहाँ Naimisharanyam में वो क्षण मात्र में सिद्धि प्राप्त होती है।
ఓకే
इसीलिए साधक सिद्धिदाता, ये साधकों को सिद्धि देने वाला है Naimisharanyam.
ఓకే,
ऐसे भूमि में आप लोग आए, हृदय से नमन, वंदन, अभिनंदन आप लोगों को।
ధన్యవాదాలు. ఇక్కడ Naimisharanyamలో Hanuman ఘడ్ అని ఆ ఒక కొండ మీద ఆంజనేయ స్వామి వెలిసారండి. ఆయన స్వయంభూ వెలిశారు. ఒక అద్భుతమైన రూపం ఆ వీడియోలో మీకు చూపిస్తా, ఒకసారి చూస్తూ ఉండండి. అద్భుతమైన రూపంలో పదిహేను అడుగుల ఎత్తులో ఆయన వెలియడం జరిగింది. ఇగో ఇదే ఆ దేవాలయం. లోపలికి పోయి ఆ వీడియో తీయటానికి ఎంతో ప్రయత్నం చేశా. ఆయన రూపం చూసిన వెంటనే తప్పకుండా వీడియో తీయాలి, మీకు చూపించాలి అని చెప్పి అక్కడ అయ్యగారితో కూడా మాట్లాడించడం జరిగింది. ఇది అండి Naimisharanyamలోని హనుమాన్ గఢ్లో ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ చరిత్ర ఏంటి అని అంటే, ఆ రామ రావణ యుద్ధం జరుగుతున్న సమయంలో హనుమంతుడు మయరాముని ఆ హనుమాన్ మయరాముని చంపుతాడు కదా రామాయణ యుద్ధంలో. ఆ మయరాముని చంపిన తర్వాత ఆంజనేయ స్వామి స్వయంభూ ఇక్కడికే వచ్చేసారట. ఇక్కడే ఆయన ఆ ప్ర ప్రత్యక్షమయ్యారట, స్వయంభూ ప్రత్యక్షమయ్యారని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. పదిహేను అడుగుల ఎత్తులో ఆయన అద్భుత రూపం, నిజంగా చూడటానికి వెయ్యి కళ్ళు కూడా సరిపోవనేలా అద్భుతంగా ఆయన రూపం ఇక్కడ ఉన్నది. చాలా అద్భుతం అండి. మీకు చూపించాలని ఎంతో ప్రయత్నం చేసి ఇక్కడ ఆయన రూపాన్ని వీడియో తీయటం జరిగింది. ఈ గుడిని చాలా అద్భుతంగా ఉన్న ఈ దేవాలయ దర్శనం తప్పకుండా Naimisharanyam వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి Hanuman Ghadi వచ్చి తప్పకుండా దర్శనం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తప్పకుండా ఇక్కడ దారిలోనే ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి మరియు వినాయకుడి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయండి, చూడండి. కానీ మరీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటి అని అంటే, తప్పకుండా మీరు మహిర్ మహిరామనుని చంపిన తర్వాత డైరెక్ట్గా హనుమాన్ గఢ్ వచ్చి మై Naimisharanyamలోని Hanuman Ghadi వచ్చి ఈ కొండపైన ఆంజనేయ స్వామి ప్రత్యక్షంగా స్వయంభుగా వెలియటం ఒక అద్భుతం. ఆయన రూపాన్ని చూస్తే నిజంగా మీరు తరించిపోతారు. తప్పకుండా ఆయన్ని చూడాలి అని చెప్పి మీరు తప్పకుండా ఇక్కడికి రావడం జరుగుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత అద్భుత రూపంతో ఉంది. నేను ప్రతిదీ అద్భుతం అంటున్నాను అని అంటే నిజంగా ఎన్ని అద్భుతాలు కాబట్టి అనటం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాశీ, మథుర, అయోధ్య ఇటు వచ్చిన వాళ్ళు తప్పకుండా Naimisharanyam వచ్చి ఈ Hanuman Ghadi ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నా నేను. తప్పకుండా రండి. ఇక్కడ ఇది క్యా హోతా హై జీ? యజ్ఞ యజ్ఞకుండు ఖాయం చల్తా హై యజ్ఞకుండు. ఇక్కడ ఇక్కడ యజ్ఞకుండం రోజు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ అగ్నికుండం జరుగుతూనే ఉంటుందట. ఇక్కడికి వచ్చిన వాళ్ళ భక్తులందరూ వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్న కోరికలను తీర్చుకునేలా తీర్చుకోవడం కోసం ఇక్కడ ఆ యజ్ఞం చేస్తూనే ఉంటారు. వాళ్ళు అందరికీ శుభం జరగాలని వీళ్ళు ఆశిస్తూ ఉంటారు. ఎక్కడి నుండో ఎక్కడెక్కడ నుండో ఇక్కడికి వచ్చి భక్తులు ఈ హనుమాన్ గఢ్ ఆంజనేయ స్వామిని దర్శించుకొని పోతున్నారు. మీరు ఇక్కడికి వస్తే మాత్రం మర్చిపోకుండా Hanuman Ghadi ఆంజనేయ స్వామి దర్శనం తప్పకుండా చేసుకోండి. తీసి ఆయన దర్శనం చేసుకుంటే మాత్రం మీరు తరించిపోతారు. ఎక్కడ ఆంజనేయ స్వామిని చూసినా కలగని అనుభూతి ఇక్కడ Naimisharanyamలోని Hanuman Ghadi ఆంజనేయ స్వామిని చూడటం చూసి మీరు తప్పకుండా తరించిపోతారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
పంచ పాండవులు ఇక్కడే Naimisharanyamలోని హనుమాన్ గఢ్లో పంచ పాండవుల ఆ విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి, అవి చూడొచ్చు. ద్రౌపది మాత ఏమో ద్రౌ ద్రౌపది మాత తర్వాత పంచ పాండవులు ఇక్కడ కొలువై ఉన్నారు. ఆ, Naimisharanyamలోని హనుమాన్ గఢ్ పైన ఆ, ఈ విగ్రహాలను కూడా ఆ, ని- పె- పెట్టడం జరిగింది ఇక్కడ. జై శ్రీరామ్. ఏ విష్ణు భగవానే? అచ్చా, ఈ మధ్యలో ఉన్న ఆయన విష్ణు భగవానుడు, విష్ణుమూర్తి అంటే శ్రీకృష్ణ భగవాన్.
यही पांडव बारह वर्ष तपस्या किए थे, ये पांडव तपोभूमि है।
यहाँ पे तपोभूमि है।
हर मंगलवार हर शनिवार तीर्थम भक्ति कुलादानम करो भगवान का अलंकरण के लिए, आपका जो श्रद्धा हो।
बराबर। జై శ్రీరామ్. ఇప్పుడే హనుమాన్ గఢ్లోని ఆ- ఆంజనేయ స్వామి దివ్య దర్శనం పూర్తయింది. అక్కడే ఉన్న సీతామాత, శ్రీరామచంద్రుల వారు, అట్లాగే ఆ పాండవులు వీళ్ళంతా దర్శనాలు ఇక్కడ ప- చేసుకొని ఈ నుండి కిందకి వెళ్తున్నాం. కిందకి వెళ్ళి ఈ నుండి మళ్ళీ వేరే చోటకి వెళ్ళి అక్కడ ఆ, దేవుళ్ళను కూడా ఆ, ఫోటో తీసి అక్కడి ప్రదేశాలను కూడా మీకు పంపించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడే ఇక్కడ ఎంపీ, ఈ ఏరియా ఎంపీ అయిన ఆ, మహారాజా, ఆయన కూడా మహారాజే, ఆ, ఆయన ఇక్కడికి వచ్చిండు. ఈ గుడి దగ్గరికి మన హనుమాన్ గఢ్ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడానికి ఇప్పుడే వచ్చిండు. ఆయన కూడా ఇప్పుడే చూసినాం. ఆయన ద- మేము కింద దిగుతుంటే ఆయన పైకి వెళ్తుండు, ఉమ్, బాగా ఫుల్ సెక్యూరిటీ తోటి. సరే, ఏదైనా ఆ, ఈ యూపీలో బాబాలు ఈ, ఆ, ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా ఉండటం ఒక మంచి పరిణామం అని చెప్పి అనిపిస్తుంది నాకు. జై శ్రీరామ్.